ఈ మండలంలో ఏడు వేల పైచిలుకు పెన్షన్స్ ఉంటే నూట నలభై రెండు పెన్షన్లు చిన్న ఓబినేనిపల్లె గ్రామం బేస్తవారిపేట మండలంలో ఇచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు ఇక్కడ పెన్షన్ పంపిణీ కార్యక్రమమే కాకుండా ఏ విధంగా వారికి పెన్షన్స్ అందుతున్నాయో స్వచ్ఛ ఇక్కడికి వచ్చి తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి అడుగుతున్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా స్పష్టంగా చెప్తున్నారు, మా ప్రభుత్వం ఈరోజు మాకు అందిస్తుంది, సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటుందని తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రతి నెల ఒకటో తేదీ మన ప్రభుత్వం పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వం ఆ హామీని నిలబెట్టుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో ఇచ్చిన హామీల ప్రకారం ముందుకెళ్తున్నాం. రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు అనేది వారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం. ఇందులో భాగంగానే ఈరోజు ఇల్లు కూడా నిర్మాణాలు చేసుకుని ఇల్లు కూడా ప్రారంభించాలనుకున్నారు. ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ వస్తున్నాం. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆర్థికంగా చాలా తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం.